అందరికీ నమస్కారం. నా పేరు శ్రీనివాస్. మాది సిద్దిపేట జిల్లా, కుకునూరుపల్లి మండల్, ఎల్లాయగూడ విలేజ్. ఈరోజు నేను ఒక విషయం చెప్పదలుచుకున్నా మన రాష్ట్ర ప్రజలందరికీ. ఇప్పుడు మన తెలంగాణ రాష్ట్రంలో బీసీలు ఎంతమంది ఉన్నారండి? 50% పైన ఉన్నారు. అయినా మనం మన రాష్ట్రంలో రాజ్యాధికారం ఎందుకు సంపాదించుకోలేకపోతున్నాం? దీనికి కారణం ఎవరు? మన అసమర్థతన, రెడ్డిల అరాచకమైన పాలన? ఎందుకు మనం ఇంకా మేల్కోలేకపోతున్నాం? మనలో చైతన్యం ఎందుకు రావట్లేదు అని అప్పుడప్పుడు నాకు చాలా బాధ కలుగుతుంటుంది. ఇప్పటికైనా మనమందరం, మన బీసీలందరం ఒక్కదాటిపై వచ్చి మన బీసీల మిస్ అయిపోయారు అధికారాన్ని మనలో ఎవరు ఎందుకు ముఖ్యమంత్రి కావట్లేదండి మన తెలంగాణ రాష్ట్రంలో చెప్పండి?
రాజ్యాధికారాన్ని సాధించుకునే వరకు.
మన తెలంగాణ రాష్ట్రం సాధించుకొని 10 సంవత్సరాలు అవుతుంది ఇప్పటికీ. ఎప్పుడు రెడ్డిలు వాళ్ళే పరిపాలిస్తారా?
రెడ్డిలు వెలమలు.
వాళ్ళేమో ఫార్చునర్ కార్లో తిరుగుతూ ఉంటారు. మనం ఎలక్ట్రిక్ బైక్లో ఎంతగానో తిరుగుదాం? మీరు ఒకసారి ఆలోచించండి. ఇప్పటికైనా మనమందరం ఒక్క దాటిపై వచ్చి మన అందరిలో చైతన్యం తెచ్చుకొని మన బీసీల కోసం పోరాడుతున్న మన ఎమ్మెల్సీ గారు, Congress పార్టీ teenmar Mallanna గారికి మన అందరం మూకుమ్మడిగా మన సపోర్ట్ అనేది తెలియజేద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బీసీల తరపున teenmar Mallanna కొత్త పార్టీ పెడుతున్న సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, రానున్న కాలంలో బీసీ రాజ్యం రావాలని, రాష్ట్రంలో ఉన్న బీసీ ప్రజలకు మేలు జరగాలని హృదయపూర్వకంగా తెలియజేస్తూ, రానున్న రోజుల్లో బీసీ వాటా ఎంతైతే ఉందో అంతకు సరిసమానంగా పదవులలో కానీ ఉద్యోగాలలో కానీ వారికి స్థానాలు దక్కి వారి ఎదుగుదలలో teenmar Mallanna పాత్ర వహించాలని కోరుకుంటున్నాను.